హాయ్ హలో, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. ఇందులో కొంచెం నేను మీకు చూపిస్తున్నాను కదా, శనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని, కొంచెం ధనియాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని మిక్సీలో పెట్టుకుంటున్నాను. ఇందులో రెండు ఎల్లిపాయ కూడా రేకలు కూడా వేసుకున్నాను. ఇవన్నీ మిక్సీ పెట్టి పక్కన పెట్టిన కదా, కొంచెం ఆయిల్ పోసుకొని దీంట్లో నేను వెచ్చెలగుళ్ళు, కొంచెం శనగపప్పు, కరివేపాకు వేసుకున్నాను. అవి నోటికి తగులుతుంటే చాలా బాగుంటాయి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ముందుగానే పసుపు ఉప్పు వేసి పిండుకొని పక్కన పెట్టుకొని అవి వేపుకొని పక్కన పెట్టుకున్నాను. అవి నేను వీడియో రాలేదు తీసుకున్నాను, అందుకని మీకు చూపించలేకపోయాను. అవి అవన్నీ కూడా బాగా వేపుకోవాలి. ఆ ముక్కలు వేపుకొని పక్కన పెట్టినాం కదా, ఇప్పుడు నేను దీంట్లో వేసేస్తాను. ఆ ముక్కలు మీకు చూపించాను, మీకు చెప్పాను కదా, ఇవే ఈ ముక్కలన్నీ కూడా కాకరకాయ ముక్కలు వేపేసుకొని పక్కన పెట్టుకున్నాను కదా, అవన్నీ ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లో నేను ఇందాక పొడి మాడుకున్నాను కదా, ఆ పౌడర్ అంతా కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని నేను దీంట్లో మీకు చూపిస్తాను. ఈ విధంగానే చాలా బాగుంటుంది. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య వీడియో పెట్టట్లేదు కొంచెం బాగోక. ఇంకా దీంట్లో తగినంత పసుపు వేసుకుంటున్నాను, తగినంత కారం కూడా వేసుకుంటాను. కారం మీ ఇష్టాన్ని బట్టి నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను. చాలా బాగుంటుంది, ఎంతో మంచిది ఇది ఆరోగ్యానికి కూడా. షుగర్ పేషెంట్ కూడా చాలా మంచిది. ఈ విధంగానే మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. నేను కలుపుకుంటాను, మీకు చూపిస్తాను. మిగతా పొడి ఉందని వేసేసుకున్నాను అంతే. మిక్సీలోది అంతా వేసుకొని బాగా కలుపుకొని ఉప్పు దించి ముందు వేసుకొని కలుపుకుంటాను నేను, ఎందుకంటే ఉప్పు వేసి పిండుకున్నాను కదా ఈ ముక్కలకి అందుకును. ఆ పొడిని తగ్గ వేసుకుంటే సరిపోతుంది. అది కొంచెం ఉప్పు వేసుకున్నాను కదా, ఎమ్మి ఎమ్మిగా టేస్టీ టేస్టీగా ఎంతో టేస్టీగా ఉంటే కాకరకాయ ఫ్రై రెడీ.